రాజకీయ కక్ష ఏ స్థాయిలో ఉంటుందంటే నిజాలను అబద్ధాలనుగాను, అబద్ధాలను నిజాలుగాను మాట్లాడుతుంటారు. ఉన్నత స్థాయి రాజకీయ నాయకులు కూడా ఇలా మాట్లాడితే ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నిజానికి అధికారంలో ఉన్నవారు, ముఖ్యంగా కేంద్ర మంత్రులుగా ఉన్నవారు రాష్ట్రాలకు వచ్చినప్పుడు ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల్లోనూ లేకపోతే తమ మిత్రపక్షాలకు ప్రతిపక్షంగా ఉన్నవారి మీద దాడి చేయటం సర్వసాధారణంగా జరుగుతుంది. ఇది అమిత్ షాకు మరీ ఎక్కువ. అంటే ఆయన పార్టీ అధ్యక్షుడిగా కొంతకాలం పనిచేశారు. ఆ పార్టీ అధ్యక్షుడు లక్షణాలు కోల్పోకుండా ఇంకా ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఆయన అలా మాట్లాడుతుంటారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు 2014-19లో విధ్వంసం జరిగింది అని మాట్లాడారు. కానీ పొరపాటున అది 2019-24 అని చెప్పబోయి 2014-19 అని చెప్పి ఉంటారని భావిస్తారు. నిజానికి 2019-24 అయితే ఆయన చెప్పింది ఏమిటి, అసలు వాస్తవాలు ఏమిటో కూడా మనం పరిశీలించుకోవాలి. వైకాపా పాలన విపత్తు అన్నట్టుగా అమిత్ షా గారు మాట్లాడారు. కేంద్ర మంత్రితో అబద్ధాలు చెప్పించడంలో చంద్రబాబు నాయుడు చాలా విజయవంతం అయ్యారు. చంద్రబాబు పాలన 2014-19లో జిఎస్టిపి వృద్ధి రేటులో చంద్రబాబు పాలనలో -6% ఉంటే జగన్ పాలనలో నెంబర్ 1 స్థానానికి ఎగబాకింది. అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే పెట్టుబడిలో జగన్ కాలంలో 17,622 కోట్లు పెట్టుబడి పెడితే చంద్రబాబు పాలనలో 7,763 కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇది ఎలా విధ్వంసం అవుతుందో అమిత్ షా చెప్పాలి, చంద్రబాబు నాయుడు చెప్పాలి. అలాగే is of doing బిజినెస్లో చంద్రబాబు హయాంలో అది 10వ స్థానంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో అది ఒకటో స్థానానికి చేరింది. ప్రొడక్షన్ ఆఫ్ అగ్రికల్చర్, వ్యవసాయోత్పత్తి జగన్మోహన్ రెడ్డి సమయంలో 1,77,694 కోట్ల విలువైన వ్యవసాయోత్పత్తులు వచ్చాయి. చంద్రబాబు హయాంలో 1,08,885 కోట్లు మాత్రమే ఉండేది. ఇది ఏ విధంగా విధ్వంసమో అమిత్ షా గారు చెప్పాలి, చంద్రబాబు గారు చెప్పాలి, ఆయన వెనకేసుకొచ్చి మీడియా చెప్పాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి సమయంలో కొత్త మెడికల్ కాలేజీలు 17 వచ్చాయి, 10 ఫిషింగ్ హార్బర్లు వచ్చాయి, 4 పోర్టులు నిర్మాణం ప్రారంభమై చురుగ్గా వెళ్ళాయి, 2 ఎయిర్పోర్టులు, 1500 సచివాలయాలు నిర్మించారు, 10,000 రైతు భరోసా కేంద్రాలు నిర్మించారు, 10,000 విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేశారు, 542 అర్బన్ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశారు, 1126 పిఎస్సీలు ఏర్పాటు చేశారు, 21 లక్షల 31 లక్షల ఇళ్లకు పట్టాలు ఇచ్చారు, 22 లక్షల పక్కా ఇళ్లు నిర్మించారు.
2.65 లక్షల మంది వాలంటీర్లు, 37.53 లక్షల అసైన్డ్ భూములు ఇచ్చారు మందికి, అసైన్డ్ భూములు ఇచ్చారు. ఫ్యామిలీ డాక్టర్తో 2 కోట్ల మందికి వైద్యం చేశారు. 16,000 కోట్లతో మనబడి నాడు నేడు నిర్వహించి పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేశారు. అది కళ్ళున్న వాడికి ఎవరికైనా కనిపిస్తుంది. మరి అమిత్ షా గారు కానీ అలా గ్రామాలకు వెళితే వాస్తవాలు తెలుస్తాయి. నిజానికి గుజరాత్లో కంటే కూడా ఇక్కడ అద్భుత పాఠశాల, ప్రాథమిక పాఠశాల అద్భుతంగా ఉన్నాయని ఎవరైనా అంగీకరిస్తారు. అలాగే ఇళ్ల నిర్మాణం, పేదల కోసం ఇళ్ల నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ని నమూనాగా తీసుకుని నరేంద్ర మోడీ గారు నిర్మాణం చేశారని కూడా మనకు తెలుసు. ఇదే మోడల్ని కేంద్రానికి తీసుకువెళ్ళి ఇప్పుడు అమలు చేస్తున్నారు. 17,230 కిలోమీటర్ల రహదారులు నిర్మాణం చేశారు. తలసరి ఆదాయంలో టాప్ 10లో ఆంధ్రప్రదేశ్ చేరింది. వ్యవసాయ వృద్ధి రేటులో టాప్ 6లో ఆంధ్రప్రదేశ్ చేరింది. 2.5 లక్షల ఎంఎస్ఎంఈలకు సహాయం చేశారు. పారిశ్రామిక వృద్ధి రేటులో టాప్ 3లో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఫ్యామిలీ డాక్టర్తో 2 కోట్ల మందికి వైద్యం చేశారు. 16,000 కోట్లతో ఆసుపత్రులకు మౌలిక సౌకర్యాలు కల్పించారు. అంటే ఇవన్నీ చేయటము నిజానికి పెత్తందారీ వర్గాలకు ఇష్టం లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని విజయవంతంగా ఓడించారు. అందుకు అమిత్ షా బృందము, లేకపోతే బీజేపీ బృందము, లేకపోతే ఆర్ఎస్ఎస్ బృందము చేయూత ఇచ్చిందని మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా బాహాటంగా బీజేపీని వ్యతిరేకించడానికి సందేహించడం వల్ల ఆయన తీవ్రంగా నష్టపోయారు. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిస్తే నిజానికి ఈ బీజేపీ కట్టప్ప మాదిరిగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి వెన్నుపోటు పొడిచింది కీలక సమయంలో. ఆ విషయాన్ని ప్రజలు గమనించారు. సమయం వచ్చినప్పుడు తమ తీర్పు ఇస్తారు. అలా అని జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ సక్రమంగా ఉన్నాయని సర్టిఫై చేయనవసరం లేదు. కానీ ఆయన రిజల్ట్ ఓరియంటెడ్ పథకాలను అమలు చేశారు, అవినీతి రహిత పాలన అందించారు. ఇవన్నీ కేంద్ర మంత్రి అమిత్ షాకు కనులుండి చూడలేరు కొంతమంది జనం అంటారు కదా, వాళ్ళకి మరి ఇంటెలిజెన్స్ ఫీడింగా లేకపోతే ఆయనకే prejudice, highly prejudice against Jaganmohan Reddy and his party మనకు తెలియదు. కానీ ప్రజల్లో మాత్రము వాస్తవాలు ఏమిటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వారు ఇప్పుడిప్పుడే వాస్తవాలు తెలుసుకుంటున్నారు. తాము ఎన్నికలలో ఓటు వేసిన పద్ధతి సరిగ్గా ఉన్నదా లేదా అన్న అభిప్రాయం, అంటే తాము ఓటు వేసినప్పటికీ ఈవీఎంల మాయ ద్వారా వీరు ఓటమి జగన్మోహన్ రెడ్డిని ఓడించారన్న భావన కూడా గ్రామీణ ప్రజల్లో బాగా బలంగా నాటుకుంటున్నది. అర్బన్ ప్రాంతాలలో కూడా అదే అభిప్రాయం. మరి పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తే ఏం జరుగుతుందో చూడాలి. పంచాయతీ ఎన్నికల గురించి ఎన్డీఏ కూటమి అసలు మాట్లాడట్లేదు. ఏం జరుగుతుందో చూద్దాం.